నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘాల యూనియన్ పిలుపు మేరకు తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం కేంద్ర సహకార బ్యాంక్ బ్రాంచ్ పరిధిలోని వెంకటగిరి, లాలాపేట, యాతలూరు, లింగ సముద్రం, ఆల్తూరుపాడు, మోపూరు, గొల్లపల్లి, మాధవయ్యపాలెం, దగ్గోలు, డక్కిలి, యాచావరం, నిడిగల్లు, కుందా, మోపూరు పిఎస్సిఎస్ వారి యొక్క డిమాండ్స్ పై ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో N D C C B Venkatagiri branch A G M manager A Ramesh బాబుకి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సహకార సంఘాల నెల్లూరు జిల్లా ఉద్యోగుల యూనియన్ ఏ శ్రీనివాసులు మాట్లాడుతూ జీవో నెంబర్ ముప్పై ఆరు వెంటనే అమలుపరిచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తాలూకు పెండింగ్లో ఉన్న వేతన సవరణలు చేసి అప్పటి వరకు మధ్యంతర భృతి ఇవ్వాలి. ఉద్యోగులకు చెల్లించే గ్రాట్యుటీ సీలింగ్ విధించి రెండు లక్షలు మాత్రమే చెల్లిస్తున్నారు. గ్రాట్యుటీ చట్టాన్ని అమలుపరిచి చట్ట ప్రకారం గ్రాట్యుటీ చెల్లింపు చేయాలి. సహకార సంఘాలలో పనిచేసే ఉద్యోగులకు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు అమలయ్యే రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. ఉద్యోగులకు ఐదు లక్షలకు తక్కువ కాకుండా ఆరోగ్య బీమాను కల్పించి ఉద్యోగ సర్వీస్లో మరణిస్తే ఆ కుటుంబం ఆధారం లేకుండా పోతున్నందున ప్రతి ఉద్యోగికి ఇరవై లక్షలు టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ చేయించి కుటుంబాలకు భరోసా కల్పించారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేసి వారికి కూడా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. అనేక సంఘాలలో ఉద్యోగుల జీతాలను డ్యూటీ పద్దులనందు ఉంచడం జరిగింది. ఉద్యోగుల డ్యూటీ పద్దులను రద్దు చేయాలి. కెపాసిటీ టు పే నిబంధనలకు సంబంధం లేకుండా ఉద్యోగుల జీతభత్యాలను డిఎల్ఎస్ఎఫ్ ద్వారా నిరవధికంగా చెల్లించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో G Venkateswarlu, assistant general secretary N Pratap, జిల్లా ఆర్గనైజర్ బ్రాంచ్ ఆర్గనైజర్ సిద్ధేష్, మునికృష్ణారెడ్డి, వసంత్ కుమార్, రాజశేఖర్, ప్రసాద్ మరియు సంఘ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సహకార సంఘాలు చేరిన ఉద్యోగస్తులను, రెండు వేల పంతొమ్మిది సంవత్సరం సహకార సంఘాలు చేరిన ఉద్యోగస్తులను జిందాబాద్ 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 జిందాబాద్. జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సంఘాల్లో చేరిన ఉద్యోగులందరినీ, రెండు వేల పంతొమ్మిదిలో సంఘాల్లో చేరిన ఉద్యోగులందరినీ We want.
Zindabad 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 Zindabad. HR పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే.
సహకార సంఘాల్లో పనిచే చేస్తున్న చాలా కాలంగా పనిచేస్తున్న అనేక డిమాండ్లను ఈరోజు కూడా మన బ్యాంకు వారు కానీ, ఆప్కో వారు కానీ, నాబార్డు వారు కానీ ఎవరు కూడా ఈ కోరికలు నెరవేర్చడం లేదు. ఆ కోరికలు ఏమిటంటే థర్టీ సిక్స్ జీవో పూర్తి స్థాయిలో అమలుపరచడము, హెచ్ఆర్ పాలసీ ప్రకారము రావలసిన జీతాలను పూర్తి స్థాయిలో ఇవ్వాల్సిందిగా, మరియు రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగస్తులను పర్మనెంట్ చేయాలని, మరియు మన సంఘాల్లో తీసుకున్న జీతాలను డ్యూటీ అమౌంట్గా ఆడిట్ రిపోర్ట్లో పెడుతున్నారు, దాన్ని రద్దు చేయాలని, ఇంకను మన ఇన్సూరెన్స్ జీవిత బీమాను ఐదు లక్షలు చేసుకొని ఆ ఉద్యోగి మరణిస్తే ఇరవై లక్షల వరకు వచ్చేటట్లుగా చేయాలని. ఇంకొకటి విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో మాత్రము డిమాండ్స్ అమలు కావడం లేదు. అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని అంతకుముందు హెచ్ఆర్ పాలసీలో ఉన్నా కూడా దాన్ని అమలుపరచకపోవడము, దీనికోసం మేము ఎంతో కాలంగా డిమాండ్స్ చేస్తున్నాము. ఈరోజు ఈ సమ్మెను అది ఇది తెలియజేయటకు ఈ డిమాండ్లన్నీ నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
వెంకటగిరి బ్రాంచ్ ఆవరణలో చేస్తున్నాము. మేము చాలా కాలంగా చాలా ఇబ్బందులు పడుతూ మేము రాష్ట్రం నుంచి హెచ్ఆర్ పాలసీ అమలు దాకా తీసుకొచ్చాము. ఈ అమలు ఇంకా జాప్యానికి కారణాలు చాలా ఉన్నాయి. జీవో నెంబర్ థర్టీ సిక్స్ను మేము అమలు పరచాలని చెప్పేసి మా యొక్క డిమాండ్ త్వరగా చేయాలని. రెండోది, రెండు వేల పంతొమ్మిది తర్వాత చాలా కాలంగా పనిచేస్తున్నారు. చాలా వాళ్ళ కృషి కూడా సంఘాలు చేయించుకుంటారు. వాళ్ళ పని కంప్యూటర్ కంప్యూటరైజేషన్లు అయితేనేమి వాళ్ళ దగ్గర పని చేయించుకున్నాము. వాళ్ళని కూడా వెంటనే దీనిలోకి ఉద్యోగాలకి వాళ్ళ సర్వీసులు కొనసాగించి వాళ్ళకి పర్మనెంట్ చేయాలనేది మా డిమాండ్. పోతే సిబ్బంది జీతభత్యాలను డ్యూటీ పద్ధతుల్లో చేరుస్తున్నారు. దాన్ని వెంటనే రద్దు చేయాలనేది కూడా మేము కోరుతున్నాం. అరవై రెండు ప్రభుత్వం అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలు అన్ని శాఖల్లో మార్పు చేసి తీసుకొచ్చాయి. కానీ ఒక సహకార సంఘంలో మాత్రం అరవై సంవత్సరాలకే పరిమితం చేస్తున్నారు. దీన్ని అరవై రెండు సంవత్సరాల దాకా పెంచాలనేది కోరుతున్నాము. ఉద్యోగస్తుల జీతభత్య ఉద్యోగస్తుల
జీతాలు డ్యూటీ.
బీమాను ఐదు లక్షల వారి నుంచి ఐదు లక్షల దాకా పెంచాలని, వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళకి ఇరవై లక్షల వరకు టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీని కూడా అమలు చేయాలనేది మా యొక్క డిమాండు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది అన్ని సంఘాల్లో జీతభత్యాలను డ్యూటీలో ఉంచిన విషయము ఇదివరకు చెప్పాము. వాటిని వెంటనే దాన్ని తొలగించాలని కూడా కోరుతూ మేము ఈ నిరసన కార్యక్రమాన్ని మేము బ్రాంచ్కి బ్రాంచ్కి ఇట్లా హెడ్ ఆఫీసులకి ఆప్కాబ్ దాకా కూడా మేము ఈ విషయాన్ని ఈ ధర్నా కార్యక్రమం ద్వారా తీసుకెళ్లాలని, ఇంక ముందు ముందు కూడా ఇటువంటి నిరసన కార్యక్రమం బలంగా చేస్తామని కూడా తెలియజేస్తున్నాము.
సహకార సంఘాల కార్యదర్శులు సీఈఓలకు సంబంధించినటువంటి న్యాయమైన డిమాండ్ల కోసంగా ఏపీసీసీబీఏ కూడా పూర్తి సంపూర్ణ మద్దతును తెలియజేస్తుంది. సహకార సంఘాలు అనేక సమస్యలు పరిష్కారం కావాల్సి ఉంది. ప్రభుత్వం వాటి మీద నిర్లక్ష్యమైన ధోరణి అవలంబిస్తూ రోజు రోజుకి దాని మీద సమస్యలు తీవ్రమవుతున్నా కూడా ఎలాంటి పరిష్కారాలు చూపకుండా ఉంది. వాటి కోసరంగా ఆ పరిష్కారాలన్నీ సాధించే వరకు మా యూనియన్ తరఫున ఈ ఐక్య వేదికకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.